Hello friends, welcome to my channel ST Telugu vlogs and cooking videos. ఈరోజు మనము పాకం పట్టే పని లేకుండా ఈజీ ప్రాసెస్లో ravva లడ్డు ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాము. మొదటిసారి ప్రిపేర్ చేసే వాళ్ళు కూడా లడ్డూని ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మరి ముందుగా ravva లడ్డు ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకొని అందులోకి 4 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసేసుకొని, నెయ్యి వేడెక్కిన తర్వాత స్టవ్లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇప్పుడు ఇందులోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసేసుకోవాలి. నేనైతే కాజు బాదం వేసేసుకున్నా. మీరు కావాలనుకుంటే మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసుకోవచ్చు. ఇలా వేసేసుకున్న డ్రై ఫ్రూట్స్ని కలుపుకుంటూ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ డ్రై ఫ్రూట్స్ని నెయ్యిలో నుంచి తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే నెయ్యిలోకి 2 కప్పుల వరకు బొంబాయి ravva వేసేసుకొని ఇప్పుడు ఈ రవ్వని కలుపుకుంటూ లో ఫ్లేమ్లోనే మంచిగా వేయించుకోవాలి. మనం ఎప్పుడు ravva లడ్డు ప్రిపేర్ చేసినా సరే రవ్వని నెయ్యిలో మంచిగా వేయించేసుకుంటే మనకు లడ్డు టేస్టీగా కుదురుతుందండి. అలాగని చెప్పేసి హై ఫ్లేమ్లో పెట్టేసి కనుక మనం ravva వేయించేసుకున్నాం అనుకోండి, లడ్డు టేస్ట్ అనేది సరిగా కుదరదు. అందుకని చెప్పేసి లో ఫ్లేమ్లోనే దగ్గరుండి కలుపుకుంటూ ravva కలర్ మారకుండా మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ravva మంచిగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఈ రవ్వను తీసేసి వేరొక బేసన్లోకి వేసుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ అదే ప్యాన్లోకి మనం ఏ కప్పుతోనైతే ravva తీసేసుకున్నామో అదే కప్పు కొలతతోటి హాఫ్ కప్పు ఎండు కొబ్బరి తురుము వేసేసుకోవాలి. మనకి షాప్లో ఎండు కొబ్బరి తురుము దొరుకుతుంది కదండి, అది ఒకవేళ అది కనుక లేకపోతే మనకి ఇంట్లో ఎండు కొబ్బరి ఉంటుంది కదా, ఆ ఎండు కొబ్బరిని కూడా తురిమేసి కూడా వేసేసుకోవచ్చు. ఇలా వేసేసుకున్న ఎండు కొబ్బరిని కలుపుకుంటూ లైట్ పింకిష్ కలర్ వచ్చేంత వరకు వేయించేసుకోవాలి. ఇక్కడ కొబ్బరి పొడి కూడా వేగిపోయిందండి. ఇలా వేయించుకున్న కొబ్బరి పొడిని ఇందాక మనము వేయించి పెట్టుకున్న రవ్వలోకి వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఇందాక మనము ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసేసుకొని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసేసుకొని అందులోకి మనం ఏ కప్పుతోటైతే ravva తీసేసుకున్నామో అదే కప్పుతోటి 2 కప్పుల వరకు చక్కెర వేసేసుకోవాలి. మీరు కనుక స్వీట్ తక్కువగా తినేటట్టయితే 1.5 కప్పు చక్కెర కూడా వేసేసుకోవచ్చు. వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ మిక్సీ జార్ పైన మూత పెట్టేసుకొని చక్కెరని మెత్తడి పొడిలాగా మధ్య మధ్యలో కలుపుకుంటూ గ్రైండ్ చేసేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసేసుకున్న చక్కెర పొడిని ఇందాక మనము ప్రిపేర్ చేసి పెట్టేసుకున్నాం కదా ravva, డ్రై ఫ్రూట్స్, ఎండు కొబ్బరి, అందులోకి చక్కెర పొడిని వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం వేసుకున్న చక్కెర పొడి రవ్వలో కలిసేటట్టు ఒకసారి అంతా మంచిగా మిక్స్ చేసేసుకోవాలి.
ఇలా అంతా మిక్స్ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కాచి చల్లార్చుకున్న పాలు తీసేసుకోవాలి. మనము పాలు వేసేసుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా వేసేసుకోవాలండి. ఎందుకంటే మనం ఇందులోకి షుగర్ పౌడర్ వేసేసుకున్నాం కాబట్టి పాలు వేసిన వెంటనే మనకు ravva అనేది కొంచెం లూజ్గా అయిపోతుంది. పాలు మరీ ఎక్కువగా వేసేసుకున్నాం అనుకోండి, మనకు లడ్డు చుట్టేసుకోవడానికి రాదనమాట. అందుకని చెప్పేసి నేను తీసుకున్న క్వాంటిటీకి పావు కప్పు పాలు అయితే పర్ఫెక్ట్గా సరిపోతాయి. ఇట్లా పాలు వేసేసి రవ్వని మొత్తం అంతా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ బేసన్ పైన మూత పెట్టేసుకొని మినిమము 2 గంటల పాటు రవ్వని అలా పక్కన పెట్టేసుకోవాలి. 2 గంటల తర్వాత మనం వేసిన పాలు పీల్చేసుకొని ravva అయితే కరెక్ట్గా సెట్ అయిపోయిందండి. అందుకని చెప్పేసి మనం పాలు వేసుకునేటప్పుడు జాగ్రత్తగా కొన్ని పాలను వేసేసుకుంటే మనకి లడ్డు చుట్టుకోవడానికి ravva అనేది కరెక్ట్గా సెట్ అయిపోతుంది. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు యాలకుల పొడిని వేసేసుకొని ఒకసారి రవ్వలో కలిసేటట్టు మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. మీరు కావాలనుకుంటే చక్కెరని మిక్సీలో వేసి పొడి చేసుకునేటప్పుడే యాలకులు వేసి కూడా పొడిలా చేసేసుకున్నా కూడా సరిపోతుంది. ఇలా మనము రవ్వలో కలిసేటట్టు ఒకసారి అంతా కలుపుకున్న తర్వాత ఇప్పుడు లడ్డూలు చుట్టుకోవడానికి చెయ్యికి కొంచెము నెయ్యిని అప్లై చేసేసుకొని ఇప్పుడు కొంచెం కొంచెం ravva మిశ్రమాన్ని చేతిలోకి తీసేసుకొని కావాల్సిన సైజులో లడ్డూల్లాగా చుట్టేసుకోవడమే. నేనైతే చిన్న సైజు లడ్డూలాగా చుట్టేసుకుంటున్నానండి. మీరు కావాలనుకుంటే పెద్దగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇదే విధంగా మిగిలిన లడ్డూలన్నీ చుట్టేసుకుందాము. ఓకేనండి, ఫైనల్గా మనకి పాకంతో పని లేకుండా ఈజీ ప్రాసెస్లో సూపర్ టేస్టీగా ఉండే ravva లడ్డూలు అయితే రెడీ అయిపోయినాయి. ఇలా ప్రిపేర్ చేసుకున్న ravva లడ్డూలు మనకి 10 నుంచి 15 రోజుల పాటు నిలువ ఉంటాయి. అలాగే చాలామంది రవ్వతో లడ్డూలు ప్రిపేర్ చేస్తారండి. తినేటప్పుడు మనకి అలా ravva రవ్వలా తగులుతూ అసలు తినాలనిపించదు. ఒక్కసారి నేను చెప్పిన టిప్స్ ఫాలో అవుతూ ఈ మెథడ్లో ravva లడ్డు ప్రిపేర్ చేసుకోండి, మీరు పర్ఫెక్ట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి లడ్డు ప్రిపేర్ చేయడానికి కావాల్సిన మెజర్మెంట్స్ నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకొని మీరు కూడా ప్రిపేర్ చేసి మీకు ఎలా వచ్చింది నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. నా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.